Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ వచ్చేసి నేను కుక్కర్లో ఆయిల్ గరం చేసుకున్నానండి. గరం చేసుకుని ఆనియన్స్ వేసుకుంటున్నాను. చికెన్ కర్రీ చూపిస్తున్నానండి. బాగుంటుంది, ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. ఇంత సింపుల్గా చూపిస్తున్నాను అన్నమాట. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలండి. నేను అందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను, అలాగే పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి, ఒక నాలుగు వేసుకున్నాను. అలాగే నేను అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. నా ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయండి చూడండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బ్రౌన్ కలర్లోకి రావాలండి. బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు కలుపుకోవాలండి చూడండి. అలాగే పసుపు కూడా వేసుకున్నాను నేను, పసుపు కూడా వేసుకున్నానండి నేను చూడండి. అలాగే పసుపు పచ్చివాసన వరకు వేయించుకున్న తర్వాత ఇందులో నేను చికెన్ వేసుకున్నానండి. చికెను చికెన్ కలుపుకుంటున్నానండి చూడండి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే కుకింగ్ అన్నమాట ఇది. బ్యాచిలర్స్, ఫ్యామిలీ, వాటెవర్ ఎవరైనా సరే. సో కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకున్నానండి చికెన్ అనేది. ఆ తర్వాత నేను తగినంత కారం వేసుకున్నానండి, తగినంత ఉప్పు వేసుకున్నాను, కలుపుకుంటున్నాను. పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలన్నమాట. చూడండి కలుపుకుంటున్నాను చూడండి. ఇలా ఆయిల్లో పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి కారం అనేది మనకి. అలాగే నేను వాటర్ వేసుకుంటున్నానండి ఇందులో. గ్రేవీ గ్రేవీ లాగానే చేస్తున్నా, ఎందుకంటే బాగుంటుంది గ్రేవీ లాగానే, మనం ఫ్రై లాగా తింటే అంత బాగుండదు. అలాగే ఇందులో నేను వాటర్ వేసుకున్నానండి చూడండి. గ్రేవీ లాగా చేస్తున్నాను అన్నమాట నేను. చెప్పినా కదా వెరైటీగా కొత్త రకం చికెన్ సాలన్ అనేది చూపిస్తున్నాను మీకు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా స్టైల్లో చేసి చూడండి ఇలా, నేను ఎప్పుడు ఇలానే చేస్తాను, బాగుంటుంది అన్నమాట. చూడండి నేను ఇక్కడ వచ్చేసి చికెన్ మసాలా కొనుక్కున్నానండి, ఫైవ్ రూపీస్ చికెన్ మసాలా అనేది డబ్బులు వేసుకుంటున్నాను చూడండి. ఈ చికెన్ మసాలా అనేది చాలా టేస్టీగా ఉంటుంది దీంట్లో వేస్తే. చూడండి నేను ఉడకబెట్టుకుంటున్నాను అన్నమాట చికెన్ అనేది ఒక టెన్ మినిట్స్ వరకు. విజిల్ అయితే ఏం పెట్టుకోలేదు నేను, ఖాళీ డక్కను పెట్టుకున్నాను చూడండి. గ్రేవీ అనేది మనకి చూడండి మీదంగా ఎంత బాగా కనిపిస్తుందో. గ్రేవీ గ్రేవీ లాగానే చేసుకోవాలండి, బాగుంటుంది టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి కలుపుకోవాలి ఇప్పుడు బాగా.
చూడండి, మన కర్రీ అనేది ఫైనల్గా రెడీ అయిపోయిందండి. చూడండి చూడండి ఎంత గ్రేవీ గ్రేవీగా బాగుంది కదా. ఇప్పుడు వచ్చేసి నేను కొత్తిమీర వేసుకుంటానండి, లాస్ట్లో చూపిస్తాను. చూడండి, లాస్ట్లో నేను కొత్తిమీర అనేది వేసేసానండి. చూడండి, కొత్తిమీర అనేది వేసేసుకున్నాను నేను. ఫైనల్గా అయిపోయింది నా కర్రీ. సింపుల్ కర్రీ ఎలా వచ్చిందో అనేది కామెంట్లో చెప్పండి ఖచ్చితంగా. మీరు కూడా ట్రై చేయండి నాలాగా, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఫైనల్గా నేను కో చికెన్ మసాలా అనేది వేసేసుకున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి మన ఛానల్ని. మీరు లైక్ చేసి చూడడం వల్ల ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. చూడండి నా కర్రీ అనేది ఎంత బాగుందో, సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా కాంబినేషన్ ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూడండి బాగుంటుంది, సూపర్ టేస్ట్. నోట్లో పెట్టుకుంటే అటు ఎలా వెళ్ళిపోతుంది అనమాట కర్రీ, అంత బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నేను వేరే వాళ్ళకి అన్నం పెడుతున్నానండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళ మమ్మీ ఇంటికి ఊరికి వెళ్ళిందంటే అమ్మాయికి అన్నం పెడుతున్నాను అనమాట నేను. చూడండి, వాళ్ళ మమ్మీ లేదంటే ఒక్కతే ఉందంటే ఇక పోనీలే పాపం ఏం వండుకుంటుంది అన్నట్టు వేసిస్తున్నాను. చూడండి, నేను తెచ్చింది పావు కిలో చికెన్, పావు కిలో చికెన్ అందులో ఇంకా అమ్మాయికి కూడా వేసిస్తున్నాను అనమాట. మనతో పాటు వాళ్ళు కూడా తింటారు కదా పాపం, ఒక్కరు ఏమనుకుంటుంది అన్నట్టు చిన్న అమ్మాయి కొద్దిగా వేసి ఇస్తున్నాను అన్నమాట. ఇచ్చేసాను అన్నమాట అన్నమాట ఇచ్చేసిన అమ్మాయికి. ఇక్కడ వచ్చేసి నేను వేసుకుంటున్నాను అన్నం. చూడండి, అన్నం వేసుకొని చూపిస్తాను మీకు. అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి చూడడం వల్ల ఇంకా చాలామందికి రీచ్ అవుతుందండి. Please subscribe to my channel. Friends and ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఈ చికెన్ కర్రీ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. అసలు ఖచ్చితంగా మీరు ట్రై చేసి చూడాలి. ట్రై చేసి మీరు మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. నోట్లో వేసుకుంటే ఇలా వెళ్ళిపోతుంది అన్నమాట కర్రీ అనేది, అంత బాగుంటుంది. చూడండి, కలర్ చూస్తుంటేనే అసలు నోట్లో నీళ్ళు ఎట్లా వచ్చేస్తున్నాయి అంటే నాకు అప్పుడే తినాలనిపిస్తుంది వేసుకుంటుంటేనే. చూడండి ఎంత బాగుందో కర్రీ అనేది, కలర్ఫుల్గా. తిని చూపిస్తాను ఎలా వచ్చిందనేది. అలాగే మీరు ఏమేమి తిన్నారనేది కామెంట్ చేయండి ఖచ్చితంగా. చూడండి కలర్ అయితే ఎంత బాగుంది. నో టమాటా, ఓన్లీ ఆనియన్స్తోని సూపర్ ఉంటుందండి. నా స్టైల్లో నా స్టైల్లో చేశాను. చేసి చూసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. నేనైతే తింటున్నాను చూడండి, బా సూపర్ అని చెప్తున్నాను. మూతికి కూడా అన్నం అంటింది. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందంటే. Thank you for watching friends. Bye bye. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్. Thank you.